పాలమూరు పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో అలంకరించి పూజలు నిర్వహించారు. రోజుకొక్క అలంకరణతో నవరాత్రి వేడుకలు శోభాయమానంగా జరుగుతున్నాయి. సోమవారం మాజీ market committee chairman Cherukupalli Rajeshwar తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి అభిషేకం నిర్వహించి పూజలు నిర్వహించారు.
యాదేవి సర్వభూతేషు వాగ్రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నామని తెలిపారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న నవరాత్రి వేడుకలకు పట్టణంలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని ఆయన తెలిపారు. మహిమాన్విత శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శనం ఇవ్వడంతో పాటు అమ్మవారి దర్శనంతో అందరికీ శుభాలు జరుగుతాయని ఆయన అన్నారు.
దసరా నవరాత్రుల సందర్భంగా పాలమూరు పట్టణ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సరస్వతీదేవి అలంకరణ రోజున మేమందరము కుటుంబ సభ్యులతో కలిసి ఇక్కడ అభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. ఈ విధంగా మహబూబ్నగర్ పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా రంగరంగ వైభవంగా ఈ ఏర్పాటు చేసి ఇలాంటి అభిషేకాలు, పూజలు, వాహన సేవలు ఇవన్నీ కూడా జరుపుకొని ప్రజలందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. నిన్ననే ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతో అమ్మవారిని అలంకరణ చేసుకొని భక్తులందరూ కూడా ఇక్కడ కొలువు కొలువుదీరిన అమ్మవారిని సందర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప పట్టణంలోని ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా అందరినీ కూడా చల్లగా అమ్మవారు చూడాలని మనసారా కోరుకుంటున్నాను.
జై వాసవి కన్యక పరమేశ్వరి మాత. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతుర్మే సదా. Happy Navratri.
Happy Navratri.
Happy Navratri.
మాత్రే నమః. యాదేవి సర్వభూతేషు వాగ్రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని మూలా నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీ పూజా కార్యక్రమం నిర్వహించడం అనేక సంవత్సరాలుగా, లక్షలాది సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటిది. ఈ రోజున అమ్మను ఆరాధించడం వల్ల, ఈ మూలా నక్షత్రం రోజున అమ్మను ఆరాధించడం వల్ల అఖండమైనటువంటి జ్ఞానము, అఖండమైనటువంటి సంపత్తు కలుగుతుందనేటువంటిది శాస్త్రం. అంటే సంపత్తు అంటే ఇక్కడ డబ్బు అని కాదు, జ్ఞాన సంపత్తు కలుగుతుంది అంటే విద్యా బుద్ధులు కలుగుతాయి. ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈరోజు భక్తులందరికీ కూడా మహాసరస్వతి పూజా సందర్భంగా ఈరోజు సాయంత్రం ఇక్కడ పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో అమ్మవారికి పుస్తక స్వరూపిణి సరస్వతి పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించి పిల్లలందరికీ కూడా ఒక పుస్తకము, ఒక పెన్ను ఇట్లాంటిది ఏదైనా ప్రసాదంగా ఇచ్చి వాళ్ళని ఆశీర్వదించడం కూడా జరుగుతుంది. సరస్వతి ఆశీర్వాదం కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇట్టి మహత్తర కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.